అందరికీ నమస్కారం. Welcome back to Raji kitchen and vlogs అండి. చూస్తున్నారు కదండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చిరొయ్యలు కర్రీ అండి. సో ఈ రెసిపీ వచ్చేసి నేను మా అమ్మమ్మ గారి దగ్గర నుంచి నేర్చుకున్నానండి. పాతకాలంలో అయితే అమ్మమ్మ ఈ స్టైల్లో చేసేవారనమాట. సో ఒకసారి అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం నేనైతే కుక్కర్ తీసుకున్నానండి, కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని. మీరు లేదు పాత్రలో చేసుకుంటానన్నా కూడా హ్యాపీగా పాత్రలో చేసుకోవచ్చు. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసేసానండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోండి. ఎక్కువ ఉల్లిపాయలు అవసరం లేదండి, అంటే మనకి సొరకాయ వేస్తాం కాబట్టి. 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, మీ స్పైస్కి తగ్గట్టు యాడ్ చేయండి. కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. సో దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. దీనిపైన మూత పెట్టి ఫ్రై అవనివ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు యాడ్ చేశాను, పసుపు కూడా యాడ్ చేశానండి. మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ శాఖ రొయ్యలు తీసుకున్నానండి, మీకు ఏది దొరికితే అవి తీసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలపండి. దీనిపైన మూత పెట్టేసి దీన్ని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు సొరకాయ తీసుకున్నానండి. సో దీంట్లో ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేశాను. దీన్ని పప్పులాగా మెత్తగా మెదుపుకోవాలనేసి వేరే బాయిల్ చేస్తున్నానండి. లేదు అని అంటే కనుక మీరు డైరెక్ట్గా కర్రీలోనే యాడ్ చేసేసుకోవచ్చు. దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఫ్లేమ్ ఆన్ చేసుకొని దాన్ని నీళ్లు ఎగిరేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు దీన్ని బాయిల్ చేసుకోవాలి. సో ఈలోపు కర్రీ చూసేద్దాము. చూస్తున్నారు కదా, ఈ స్టేజ్లో మీరు కారం యాడ్ చేసుకోండి మీ స్పైస్కి తగ్గట్టు. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. చిన్న గ్లాస్ వాటర్ తీసుకున్నాను. విజిల్ పెట్టేసానండి. 2 విజిల్స్ వచ్చే వరకు కూడా దీన్ని ఉడికిద్దాము అనేసి. బట్ ఏంటంటే మీరు మామూలుగా కూడా విజిల్స్ లేకపోయినా కూడా దీన్ని బాయిల్ చేసుకోవచ్చు. బట్ త్వరగా అయిపోతుందని చెప్పి నేను 2 విజిల్స్ అయితే వేయించాను. 2 విజిల్స్ తర్వాత కర్రీ అయితే ఇలా ఉంది. సో దీంట్లో అయితే చింతపండు యాడ్ చేసేసానండి. ఈ కర్రీ రెడీ అయ్యేలోపు నేనైతే కనుక సొరకాయ మెత్తగా చేసేసుకుందామని చెప్పి చూస్తున్నాను. మీకు కావాలి అని అనుకుంటే డైరెక్ట్గా కర్రీలో వేసేసుకోవచ్చు, ఇలా పీస్లా కావాలంటే. సో నేను మెత్తగా కావాలి అని చెప్పేసి వేరే బాయిల్ చేశాను అనమాట. మా అమ్మమ్మ ఇలా ఉండేవారు. సో నేనైతే దీన్ని మెత్తగా మెదుపుకుంటున్నాను. ఈ స్టేజ్లో కొంచెం మసాలా యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేయకూడదు, ఫ్లేవర్స్ డామినేట్ చేస్తుంది. సో నేనైతే ఇలా మెత్తగా మెదిపి పెట్టుకున్నానండి. ఇదైతే కర్రీలో యాడ్ చేస్తున్నాను. మసాలా కర్రీ ఇదంతా కలిసేలాగా, సొరకాయ ఇదంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే అంటే మనకి తెలుస్తుంది కదా ఆయిల్ సపరేట్ అవుతుంది అనే స్టేజ్ వరకు కూడా మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి.
చూసారు కదా, కర్రీ అయితే మనకి ఇలా రెడీ అయిపోయింది. సో ఈ స్టేజ్లో మనం దీన్ని తాలింపు వేసుకోవాలన్నమాట. సో తాలింపు కోసం పాత్ర అయితే తీసుకున్నాను. పాత్ర హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేస్తున్నాను తాలింపుకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి యాడ్ చేశానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు యాడ్ చేశానండి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత సో దీంట్లో ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీ అయితే యాడ్ చేసేస్తున్నాను. సో చూడొచ్చు, ఎంతో యమ్మీ అండ్ టేస్టీ సొరకాయ పచ్చిరొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో మీ అందరికీ వస్తుంది, బట్ ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇటువంటి ఈజీ రెసిపీస్ కోసం Raji kitchen And vlogs అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much. అందరికీ నమస్కారం.